ఈరోజు మంగళవారం శ్రీ చిట్టి వారికి వడమాల అలాగే ప్రసాదాలు అన్నీ రెడీ అవుతున్నాయి. హరిభక్తులంతా స్వామి రాధాకృష్ణ భగవానునికి మంగళహారతి ఇచ్చి తర్వాత హరినామాన్ని జపించి తులసి పూజ చేసి అప్పుడు ఈ వంట భగవత్ ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రసాదం. భగవంతుని యొక్క అనుగ్రహం, ఆంజనేయ స్వామి వారి యొక్క కృపా కటాక్ష వీక్షణ కలగాలని ప్రార్థిస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సాంప్రదాయకరమైనటువంటి యొక్క ఏంటంటే భగవంతుని యొక్క ఆచారం అనేది ఉన్నప్పుడే భగవంతుడి కృప ఉంటుంది. ఆచారంతో, నిష్ఠతోటి, నియమంతో, భక్తితోటి ఈ ప్రసాదం మనం తయారు చేస్తే ప్రేమతో స్వామివారు స్వీకరిస్తాడు. హరే కృష్ణ, రాధే రాధే. ఆంజనేయ స్వామి గుడిలో ఈరోజు ప్రసాదాల మంగళవారం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈరోజు ఆంజనేయ స్వామివారి దేవాలయంలో స్వామివారికి నివేదించటానికి ప్రసాదాన్ని హరే కృష్ణ హరిభక్తులు స్వామివారి యొక్క నామాన్ని జపించి ప్రసాదాన్ని తయారు చేస్తున్నారు. ఇది పవిత్రమైన శుద్ధ ప్రసాదం. భగవంతుని అనుగ్రహాన్ని మనం పొందాలంటే ఆచారంతో, నిష్ఠతో, నియమంతో, శ్రద్ధతో, భక్తితో, ప్రేమతో ప్రసాదం తయారు చేయాలి. ఆ ప్రసాదాన్ని భగవంతుడు తప్పక స్వీకరిస్తాడు. ఆ ప్రసాదాన్ని అందరికీ కూడా వినియోగం చేయాలి, నైవేద్యాన్ని వినియోగం చేయాలి. రాధే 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 రాధే. హరే కృష్ణ
హరే కృష్ణ.